పలమనేరు నియోజకవర్గ పలమనేరు పట్టణం నడిబొడ్డు బస్టాండు ఆవరణం ఆనుకుని మున్సిపల్ పార్కులో ఏర్పాటు చేసి ఉన్న అన్నా క్యాంటీన్ చుట్టుప్రక్కల ప్రదేశాలు కొన్ని సంవత్సరాలుగా దుర్గంధ భరితంగా మారిపోయాయి. అన్నా క్యాంటీన్ కు పైవైపు ముందు వైపు రాజు కాలువలు ప్రవహిస్తున్నాయి. అంటే అన్నా క్యాంటీన్ చుట్టుపక్కల దుర్గంధమే దుర్గంధం. ఇక పేద ప్రజలు అక్కడికి వచ్చి ఎలా అన్నం తినాలి? ఒక పక్క వర్షాకాలం మొదలైతే ఇక డెంగ్యూ, మలేరియా రోగాలు అప్పుడే మొదలయ్యాయి. ఇక ఇలాంటి ప్రదేశంలో బహిరంగ మూత్ర విసర్జన చేస్తున్నారు.
ఇక్కడ నేను హ్యూమన్ రైట్స్ తరఫున మాట్లాడుతున్నాను. ఇక్కడ పలమనేరులో బస్ స్టాండ్ దగ్గర అన్నా క్యాంటీన్ తొందరలో ఓపెన్ అవుతా ఉంది. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలు వచ్చి పోవడంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మూత్రం చూస్తే ఇక్కడ మూత్రం రోడ్లోనే పోస్తున్నారు. ఇక్కడ కాలువలో ఇక్కడ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ముక్కు మూసుకొని పోతున్నారు. ఎవరు బాత్రూమ్కి సరిగ్గా పోవడం లేదు. తొందరగా మీరు మున్సిపాలిటీ వాళ్ళు శ్రద్ధ తీసుకొని కొంచెం ప్రజల మీద దయ ఉంచి మీరు కొద్దిగా ఇక్కడ ఇక్కడ ఒక రెండు గోడలనా కట్టాలి, లేదంటే ఇక్కడ ఎవరికి రాకుండానా మనము దానికి మీరంతా బాధ్యత తీసుకొని ఇది చేయాలి. పోతూ మళ్ళీ ఇక్కడ ఏరా అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు పలమనేరు పరిస్థితి చూస్తే ఆ డెంగ్యూ జ్వరం వస్తూ ఉంది, ఆ జ్వరం వస్తూ ఉంది, ఈ జ్వరం వస్తూ ఉందని ప్రతి డాక్టర్లు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ విధంగా ఉంటే ఎందుకు రాకుండా ఉంటుంది చెప్పండి, కొంచెం ఆలోచించండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, చూసి మీరు కొత్త శ్రద్ధ తీసుకొని దీనిపైన బండలను వేసి మూపించాలి. ఇలా ఇంకెవరికైనా ఇక్కడ ఒక మనిషిని పెట్టి ఇలా ఓపెన్గా మూత్రం చేయకుండా చూడాలి. ఇక్కడ చాలా బాధగా ఉంది, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది జ్వరాలు వచ్చి బాధపడుతున్నారు.